ారాయణ అండి రిటైర్డ్ లెక్చరర్ ఆర్ట్స్ కాలేజ్ అనంతపురం మేము ఈ మధ్య ఆఫ్టర్ రిటైర్మెంట్ కొన్ని టూర్స్ ట్రావెల్ చేస్తున్నాము ఆ క్రమంలోనే ఉదయ్ శంకర్ ట్రావెల్స్ అని ఉదయ్ శంకర్ అని తన నమ్మకంగా ఒక ఐదు ఆరు టూర్లు మమ్మల్ని చాలా చక్కగా తీసుకెళ్ళి తీసుకొచ్చాడు ఆ నమ్మకంతోనే మేము ఏం చేసామంటే నేను నా మిసెస్ ఈ గోధామ్ యాత్ర పోవాలని చెప్పేసి లక్షా ముప్పై వరకు పే చేసాము టు దట్ ఎఫెక్ట్ ఆయన ఫ్లైట్ టికెట్స్ అవి పెట్టేశాడు హెలికాప్టర్ టికెట్ కూడా బుక్ అన్నాడు సో ఆయన మీద నమ్మకంతో మేము ట్రావెల్ చేశాము బెంగళూరు నుంచి డెహ్రాడూన్ ఫ్లైట్లో వెళ్ళాము డెహ్రడూన్ దగ్గర ఆయన కార్లో అవి తీసుకొని వచ్చేసి అందరినీ గ్రూప్ మెంబర్స్ టోటల్గా ఒక ఎయిటీ టు నైంటీ మెంబర్స్ ఉంటాము దీంట్లో గ్రూప్లో మేము అందరం కలిసి హరిద్వార్ వెళ్ళాము హరిద్వార్లో ఆ రోజు అకామిడేషన్ బుక్ చేశాడు నైట్ డిన్నర్ అది అరేంజ్ చేశాడు ఆయన తర్వాత మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాడు వెహికల్స్ అన్ని కూడా బద్రీనాథ్కి మూవ్ అవ్వాలి ఆ టైంలో లగేజ్ అంతా కూడా వెహికల్స్ మీద ఎక్కిచ్చేశాడు మేము బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వెహికల్స్లో కూర్చున్నాము బ్రేక్ఫాస్ట్ జరుగుతూ ఉండగా ఆయన అందరి దగ్గరికి వచ్చేసి బాగా నమ్మబలికి మిగిలినటువంటి బ్యాలెన్స్ అమౌంట్స్ కూడా అంతా ఫోన్పే చేసుకున్నాడు తర్వాత మేము వెహికల్స్లో వెళ్ళి కూర్చున్నాము తొమ్మిదిన్నర ఆయా పది ఆయా పదకొండు ఆయా పదకొండున్నర పన్నెండు అయినప్పటికీ కూడా వెహికల్స్ మూవ్ అవ్వడం లేదు ఏమైనా వెహికల్స్ మూవ్ అవ్వడం లేదు చెమటలకు పిల్లలు చచ్చిపోతున్నారు చాలా వేడిగా ఉంది వడదెప్ప కొడుతుందని డ్రైవర్స్ని అడిగితే మేమేం చేయాలి సార్ మా ట్రావెల్ ఏజెంట్ మాకు ప్రిన్సినల్ ఇవ్వాలి కదా వాళ్ళకి అమౌంట్ పే చేయలేదాక మీ ట్రావెల్ ఏజెంట్ అని అన్నారు అప్పుడు మాకు డౌట్ వచ్చింది సరే అని చెప్పేసి అప్పుడు ఉదయం ఎక్కడున్నాడు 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 అని చూస్తే ఎక్కడ లేదు ప్రజా ఆఫ్ చేయండి మూడు ఫోన్ల నంబర్లు ఉన్నాయి మూడు ఫోన్లకు ఫోన్ చేస్తే ఎక్కడ ఒక నెంబర్ కూడా పలకడం లేదు అన్నీ స్విచ్ ఆఫ్ చేస్తున్నాయి సో ఈ విధంగా మొత్తం తొంభై మందిని దగ్గర దగ్గర వన్ క్రోర్ రూపీస్ ఒక కోటి రూపాయలు దోచుకుని మనిషి పరారైపోయారు సో బాగా ఈసారి మమ్మల్ని అందరినీ కూడా చీట్ చేసేసారు సో ఇలాంటి మోసాలు ముందు ముందు ఎవరికీ జరగకుండా ఉండాలని జాగ్రత్త పడాలని ప్రెస్ సమ్ముఖంగా నేను తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ మేము ఒక కంప్లైంట్ ఫైల్ చేయడానికి టూ టౌన్ పోలీస్ రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఫైల్ చేశాము సిఐ గారికి ఇచ్చాము ఇక్కడ సిఐ గారితో కూడా మేము మాట్లాడాము టూ టౌన్ పోలీస్ సిఐ గారితో కూడా వారు మళ్ళా ఫోర్త్ పోలీస్ స్టేషన్లో ఇవ్వండి అది రూరల్ తిరిగి వస్తుంది మేము కూడా పర్స్యూ చేస్తాము అని చెప్పేసి వాళ్ళ నాయన్న పిలిపిస్తాము